మానవ దైనందిన జీవితంలో యోగాను భాగంగా చేసుకోవాలని యనమల దివ్య పిలుపునిచ్చారు. శుక్రవారం సాయి వేదిక వద్ద గల గ్రౌండ్లో పురపాలక శాఖ అధికారులు ఏర్పాటు చేసిన యోగా కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విశాఖలో ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా నిర్వహించే ఈవెంట్లో తనతో కలిసి పాల్గొనాలని కోరారు.
తుని పురపాలక శాఖ అధికారులు ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. శుక్రవారం ఉదయం సాయి వేదిక వద్ద గల గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ యనమల ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గురువుల సారథ్యంలో మహిళలు చిన్నారులతో కలిసి యోగాభ్యాసం చేశారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో కలిసి యోగా గురువులు కె వెంకటరమణ, చదరం శివాజీ, KSN మూర్తి, మద్దూరి సూర్యప్రకాష్, దేవతా జ్యోతి, ఎరుపుబ్రోలు గిరి, నరాలశెట్టి సత్య తదితరులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మనిషి తన దైనందిన జీవితాన్ని దైవ చింతనతోనూ యోగాభ్యాసంతోనూ ప్రారంభించాలని తెలిపారు. యోగాభ్యాసం వలన శారీరక మానసిక వికాసం సమకూరుతుందన్నారు. చైర్పర్సన్ నార్ల భువనసుందరి, టీడీపీ పట్టణ అధ్యక్షురాలు కూసుమంచి శోభారాణి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యనమల రాజేష్, ఇనిగంటి సత్యనారాయణ, చింతమనేడి అబ్బాయి, సుర్లా లోవరాజు, మోతుకూరి వెంకటేష్, కమిషనర్ ఏ వెంకట్రావు, డిఈ నాగసతీష్, బ్రహ్మకుమారులు, భారత వికాస పరిషత్ సభ్యులు కూసుమంచి సత్యనారాయణ, గంట్ల చిన్నారావు, కర్రి శ్రీదేవి, చింతకాయల భారతి, కౌన్సిల్ సభ్యులు, పలువురు పట్టణ ప్రముఖులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రేపు జరగబోయే ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. రేపు వైజాగ్ లో జరగబోయే ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఆధ్వర్యంలో జరగబోయే ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మన ముఖ్యమంత్రి గారు కూడా దాదాపు 2 లక్షల మందితోటి మన యోగా ఆసనాలు అవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఒక గిన్నెస్ బుక్ వరల్డ్ రికార్డ్ అనేది ఏర్పాటు, Guinness Book of World Record గా రావాలని చెప్పేసి రేపు 2 లక్షల మందితోటి రేపు యోగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన తుని నుంచి కూడా దాదాపు 300 మంది వెళ్తున్నారు. బస్సులు అవన్నీ కూడా మనం అరేంజ్ చేసాము. వాళ్ళకి అన్ని సదుపాయాలు అరేంజ్ చేసాము. రేపు ఈవెంట్ ఒక గ్రాండ్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు ఈవెంట్ ఉద్దేశించి ఇవాళ మనం తుని నియోజకవర్గంలో సాయి వేదిక దగ్గర మనం దాదాపు ఒక 100-200 మందితోటి మనం ఇవాళ యోగా కార్యక్రమం ఏర్పాటు చేసాం. ఇది ఒక గ్రాండ్ సక్సెస్ అయింది. చాలా మంది చాలా చిన్నపిల్లలు వచ్చి ఇవాళ పార్టిసిపేట్ చేయడం అదొక చాలా మంచి విషయం. చిన్నపిల్లలు, ఈ తరం వాళ్ళకి యోగా వెరీ ఇంపార్టెంట్. యోగా అనేది మన ఒక ఇండియన్ కల్చర్ లో ఒక భాగం మనది. సో అది ఒక లైఫ్ స్టైల్ గా డెవలప్ చేసుకోవాలని నేను ఒక అందరికీ కూడా చెప్పడం జరిగింది. లైఫ్ స్టైల్ అవ్వాలి యోగా అనేది. మెంటల్ ఫిట్నెస్ కి, ఫిజికల్ ఫిట్నెస్ కి, జిమ్ పోతే ఫిజికల్ ఫిట్నెస్ వస్తుంది. అదే మనం యోగా చేస్తే ఫిజికల్ ఫిట్నెస్ తో పాటు మెంటల్ ఫిట్నెస్ కూడా వస్తుంది. మన పనులు కూడా రోజంతా కూడా ఒక ధ్యానంలో ఉంటే రోజంతా కూడా ఒక మంచిగా రోజు కూడా మంచిగా గడుస్తుందని యోగా నేర్పుతుంది మనందరికీ కూడా. యోగా చేయాలనే ప్రతి ఒక్కరు కూడా యోగా చేయాలి. రోజు కూడా ఇది ఒక ప్రాక్టీస్ అవ్వాలి. Thank you. జై.